Болды ма, бәрі болды ма? Далада жүріңдер.
В общем, пар шығып жатыр ғой, короче. Банядағыдай ғой, иә, братан, иә, банядағыдай ғой, братан, иә?
Банядағыдай, банядағыдай.
В общем.
Hello guys, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వచ్చేసి మనం బాన్యా వెళ్తున్నాం. బాన్యా అంటే నార్మల్లీ ఒక వేడి రూమ్ ఉంటుంది, స్టీమ్ బాత్ లాగా అనమాట. అందులో మొత్తం ఆవిరి స్నానం అని అంటారు కదా, అది. సో ఇది నార్మల్లీ మెడికల్లీ కూడా చాలా మంచిది బాడీకి కానీ. ప్లస్ ఇలాంటి క్లైమేట్లో, లైక్ ఈ స్నో టైంలో చాలామంది ఈ కంట్రీలో బాన్యాకి వెళ్తూ ఉంటారు. సో ఈ బాన్యా అనేది కంప్లీట్లీ రష్యన్ ట్రెడిషన్ అనమాట. సో నేను మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇక్కడ నుంచి కొన్ని రీజన్స్ వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇలా మనం లోపలికి వచ్చాక ఒక రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఇలా ఒక డ్రెస్ అయితే మనం వేసుకోవాలి. దీని పేరు వచ్చేసి రోబ్ అనమాట. ఈ రోబ్తో పాటు ఒక క్యాప్ ఇస్తారు, టవల్స్. సో ఇప్పుడు తను మనకి వేసుకొని చూపిస్తారు. ఈ క్యాప్ ఆ రోబు వేసుకొని లోపలికి వెళ్ళాలి మనం. సో ఇలా మనం బయటకు వస్తే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న బాత్ టబ్ కనిపిస్తుంది. లోపల చాలా హాట్ టెంపరేచర్లో కూర్చున్న తర్వాత ఇందు లోపలికి వచ్చి ఈ నీళ్ళు వచ్చేసి చాలా అంటే చాలా కూల్గా ఉంటాయి. సో అందులో 2-3 టైమ్స్ ఇలా మునగాలి. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఈ లూక్ వామ్ టబ్లో అయితే మనం కూర్చోవాలి. గోరువెచ్చటి నీళ్ళల్లో మనం కూర్చోవాలన్నమాట. కింద ఎక్కువ మంటలు అయితే ఉండవు. సో ఇలా గోరువెచ్చటి నీళ్ళల్లో కూర్చున్నప్పుడు బాడీ అంతా చాలా రిలాక్స్గా, కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. సో ఈ రూమ్ వచ్చేసి బాన్యా రూము. బయట ఎంత చల్లగా ఉన్నా కూడా ఈ రూమ్లో అయితే చాలా వేడిగా ఉంటుంది. సో ఈ రూమ్కి బయట నుంచి ఒక కట్ల పొయ్యి అయితే లింక్ అయి ఉంటుంది. ఆ పొయ్యి మీదకి ఇలాంటి రాళ్ళు పెడతారు. ఆ రాళ్ళు చాలా వేడయ్యి ఆ వేడి రాళ్ళ మీదకి నీళ్ళు వేసినప్పుడైతే నీళ్ళు ఆవిరిగా మారుతాయి అన్నమాట. ఇలాంటి హాట్ రూమ్లోనే చాలాసేపు వరకు కూర్చోవాలి. ఒక 10 to 15 minutes వరకు కూర్చోవాలి. ఆ 10 to 15 minutes కూర్చున్నప్పుడు మన బాడీలో నుంచి ఆ స్వెట్, చెమట అనేది చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. సో ఇలా చెమట వెళ్ళేటప్పుడు మన స్కిన్ మీద, మన చర్మం మీద ఉండే మురికి అంతా వెళ్ళిపోతుంది అనమాట. దీనివల్లనే ఒక సైంటిఫికల్లీ ఇది చాలా హెల్తీ అని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. సో మంత్కి ఒక్కసారి అయితే మేము పక్కా వస్తాము. సో మన ఇండియాలో ఇలాంటివి చాలా తక్కువ ఉంటాయి.
నార్మల్గా సౌత్లో అయితే అసలుకే ఉండవు, మన తెలంగాణ ఆంధ్రాలో. ఎందుకు అంటే మనం నార్మల్గా పని చేస్తేనే మనకి చెమట అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ చెమట రావడం తక్కువ కాబట్టి వీళ్ళు ఇలాంటి చోట్లకి వీళ్ళు డబ్బులు ఇచ్చి మరీ వెళ్తారనమాట. సో మేము బుక్ చేసిన బాన్యా అయితే కంప్లీట్గా ఈ సీకి పక్కనుంది. అసలు లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి మనకు అంత లైట్ కనిపించట్లేదు. లేదంటే మధ్యాహ్నం ఆ టైంలో వచ్చినప్పుడు ఆ సీకి ఈ లొకేషన్కి చూడ్డానికి చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ బానియా ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. నా ఫ్రెండ్స్ అందరూ అయితే లోపలికి వెళ్తున్నారని చెప్పారు. సో నేను తొందర తొందరగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత పోయి ఆ రూమ్లో కూర్చోవాలి. ఆ రూమ్లో కూర్చున్న తర్వాత వాళ్ళు ఆ రాళ్ళ మీద వేసే నీళ్ళతో పాటు కొన్ని ఆయిల్స్ కూడా వేస్తారు. Like garlic oil, onion oil, మళ్ళీ కొన్ని ఇక్కడ దొరికే స్పైసెస్ ఉంటాయి, ఆ స్పైసెస్ ఆయిల్స్ వేస్తారు. సో న్యాచురల్గా అది మనం పీల్చుకున్నప్పుడు మన బాడీ లంగ్స్లోకి వెళ్ళి అదంతా చాలా క్లియర్గా బ్రీతింగ్కి ఏం ప్రాబ్లం లేకుండా చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా తొందర తొందరగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి first round of banya complete అయింది. సో ఈ ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అవ్వంగానే ఇప్పుడు జస్ట్ ఒక వేరే రూమ్కి వెళ్తాము. చూడొచ్చు బాడీ నుంచి ఎలా ఆ రూమ్ చూడండి, ఆ రూమ్లో నుంచి ఎలా ఫాగ్ వస్తుందో. ప్లస్ మన బాడీ నుంచి కూడా ఫుల్ ఇట్లా హాట్ స్టీమ్ అనేది బయటికి వెళ్తూ ఉంటుంది. సో ఆ రూమ్ అంతా, సో తినొచ్చేసి మన గైడ్, ఆ రూమ్ అంతా ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఆవిరి ఆవిరి ఉంటుంది. ఫుల్ ఆవిరి ఉంటుంది. ఎలా అంటే అలా మన ఇదొక మంచి రిలాక్సేషన్ యాక్చువల్లీ లైఫ్లో. చాలా స్ట్రెస్ అయ్యాక చూడండి నా బాడీ నుంచి ఎలా వెళ్తుందో మీరు చూడొచ్చు. బయట చాలా చల్లగా ఉంటుంది, లోపల ఫుల్ అంటే ఫుల్ గరంగా ఉంటుంది అన్నమాట మొత్తం. So after the second round third, fourth, fifth ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. ఫస్ట్ రౌండ్ అయిపోయాక ఒక టీ బ్రేక్ అని చెప్పారు. బాడీ మళ్ళీ నార్మల్ టెంపరేచర్కి వచ్చేలోపు కూర్చొని అలా టీ తాగుతూ సన్ఫ్లవర్ సీడ్స్ తింటూ కొంచెం రిలాక్స్ అవుతారనమాట. ఈ రూమ్ వచ్చేసి మన ఫుడ్కి, టీకి.
ఇలా బాన్యా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఈ అయ్యే మధ్యలో గ్యాప్స్లో ఇలా టీ ఒకసారి, సూప్ ఒకసారి, తర్వాత డిన్నర్ ఒకసారి ఉంటుంది అని నాకు చెప్పారు. సో ఇక్కడ జనాలు రష్యన్స్ కానీ వీళ్ళు ఎక్కువ ఇండియన్ సాంగ్స్ వింటూ ఉంటారు. ఇండియన్ సాంగ్స్లో కూడా పాత సాంగ్స్ ఎక్కువ వింటూ ఉంటారు. వీళ్ళందరూ ఇప్పుడు టీ తాగుతూ సన్ఫ్లవర్ సీడ్స్ తింటూ పాత సాంగ్ని అయితే చిల్ అవుతున్నారనమాట. సో ఫస్ట్ రౌండ్ వచ్చాక మనం ఇక్కడ ఇలా స్నానం చేయాలన్నమాట. లూక్ వామ్ వాటర్ అంటే నార్మల్ వాటర్తో స్నానం చేయాలి. ఇది బాత్రూము. సో నేనైతే జస్ట్ అలా వెళ్ళేసి వచ్చాను, అది అయిపోయింది. అన్నీ వీడియోలో చూపించలేము కదా. సో దాని తర్వాత ఇలా ఆ రూమ్లో కూర్చొని మొబైల్ యూస్ చేయొచ్చు. లైక్ ఒక 10 minutes break, 10 minutes బ్రేక్లో ఇలా కూర్చొని అందరు చాయ్ సర్వ్ చేస్తూ ఉంటారు. చాయ్ తాక్కుంటా, కూల్ డ్రింక్స్ తాక్కుంటా అవి. సో థర్డ్ వీడియో వచ్చేసి ఇలా ఇందులో కూర్చోవాలి. ఇది వచ్చేసి హాట్ టబ్, ఇది వచ్చేసి హాట్ టబ్ అనమాట. ఆఫ్టర్ థర్డ్ రౌండ్ ఇందులో కూర్చొని రిలాక్స్ అవ్వాలి. కింద ఇలా మంటలు అవుతూ ఉంటాయి, పైన అంతా మనం ఇట్లా బాయిల్ అవుతూ ఉండాలి. థర్డ్ రౌండ్ అయిపోయింది. థర్డ్ రౌండ్ అయిపోయాక కూల్ వాటర్లోకి అయితే వెళ్ళాలి, మునగాలి.
Ол жоқ, қалсайшы.
Аяқ киім, аяқ киім қайда?
First first.
Далада жүріңдер, далада.
Е, болды, тоңбайсыңдар енді.
Полный
Аллаху акбар. Тестостерон на стол. Is it ice? Is it ice? It's ice. It's ice. Давай, давай, давай. А, Альта, бро. Бля, давай. Ана крещениеде осындай салқын болған ғой. Ол жерде разминкасы жақсы болады. Кәдімгі денең қыздырып алады. Бізде де бірақ қызып тұр ғой.
It's so ice.
Рек. В общем, пар шығып жатыр ғой, короче. Банядағыдай ғой, иә, братан, иә, банядағыдай ғой, братан, иә?
Банядағыдай, банядағыдай.
В общем, баняда. Мопед кінәлі бәріне, мопед.
2026 жыл 24.
Шакираларымыздан бар. Ла, ла.
Рахмет, ағай.
Гита зитан қосыңдар, гита зитан.
Ас болсын.
Иә, ауа райы дегендер бар. Қазақша.
Аха.
Не бұл?
Сол біріншісі. Я шизамен айқын
Тез қайда деген сияқты екен,
ә? Сол ма?
బాన్యాలో 5 టైమ్స్ ప్రాసెస్ సేమ్ ఉంటుంది. లోపలికి వెళ్ళి కూర్చోవాలి. మధ్య మధ్యలో ఇలా బ్రేక్స్ ఉన్నప్పుడు సూప్, డిన్నర్ చేస్తూ ఉంటాము. సో ఇది వచ్చేసి 7th round అనమాట. 7th రౌండ్లో ఇలా వీళ్ళు ఈ ఆకులు, ఎండి ఆకులు తీసుకొని బాడీ మొత్తం ఇలా కొడుతూ ఉంటారు. సో ఇలా కొట్టడం వల్ల మన బాడీలో ఉండే బ్లడ్ సర్క్యులేషన్ అంతా చాలా మంచిగా అవుతూ ఉంటుంది. ఒక మసాజ్ లాగా మనకి అనిపిస్తుంది. ఈ ఆకులతో కొట్టిన తర్వాత మన చర్మం అయితే చాలా మండుతూ ఉంటుంది. దాని తర్వాత మన బాడీ మొత్తం తేనెతో రాస్తారనమాట. తేనె ఇంకా పంచదార కలిపి మన బాడీ అంతా రాస్తారు. ఉన్న ప్రాసెస్లలో అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ అయిన ప్రాసెస్ ఇదే లాస్ట్ ప్రాసెస్. దీంట్లో ఆ ఆకులు యూస్ చేయడం వల్ల బాడీకి ఒక చాలా మంచి మసాజ్ లాగా అవుతూ ఉంటుంది. సో ఇందులోకైతే వన్ బై వన్ వెళ్తారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఒకళ్ళు వెళ్ళినప్పుడు ఇంకొకళ్ళు పక్కన వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో ప్రతి మనిషికి అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ తీసుకొని ఈ మసాజ్ అయితే చేస్తూ ఉంటారు. ఆ ఆకులతో కొట్టడం కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ విధానంలో మాత్రమే కొడతారు, ఎట్లా అంటే అట్లా కొట్టరు. సో ఇప్పుడు మనం చూడొచ్చు, అతనిది అయితే అయిపోయింది. అతను బయటకు వస్తాడు.
ఓకే.
అతని తర్వాత మళ్ళీ నెక్స్ట్ పర్సన్ అయితే రెడీగా ఉంటాడు అన్నమాట.
Oh my God. Oh, it's so cool for me also.
So cool.
Careful. Okay, enjoy.
Bye.
Yeah. So మీ అందరికీ చూపిద్దామని అయితే లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాను కెమెరాతో పాటు. కెమెరా తీసుకెళ్ళిన వెంటనే లెన్స్ మీదకి మొత్తం ఆవిరంతా వచ్చేసింది. సో మీకు ఈ బాన్యా ప్రాసెస్ అంతా బయట ఏం జరుగుతుంది అదంతా అయితే చూపించాను, కానీ లోపల ఎలా ఉంటుంది, లోపల ఎలా కూర్చుంటారు, లోపల ఎలా
It will get damage.
Суға кіретін желание жоқ.
massage చేస్తారని చాలా దగ్గర నుంచి చూపిద్దామని అనుకున్నాను. సో లాస్ట్ స్టెప్ అయిపోయాక ఇప్పుడు డిన్నర్ టైము. డిన్నర్లో మీరైతే చూడొచ్చు వాళ్ళు ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి one of the traditional food అనమాట. అంతా పొటాటోస్, మీట్ ఒక్కటే బాయిల్ చేసి పెడతారు. ఈ కంట్రీస్లో ఉండే ప్రాబ్లం ఒక్కటే, మన ఇండియాలో దొరికినట్టు స్పైసెస్ ఫుడ్ అయితే ఏం దొరకవు. ఏమున్నా కూడా ఆ బ్లాక్ పెప్పరు, ఉప్పు మాత్రమే ఉంటుంది.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon.
Teach me the language of rustling.
So ఈ ప్రాసెస్ అయిపోయాక అందరు కూర్చొని తినుకుంటా, ఇలా పాటలు పాడుకుంటా, అందరు చిల్ అవుతూ రిలాక్స్ అవుతూ. సో నా వీడియో చూసిన తర్వాత మీ అందరికీ అర్థమయ్యింది అనుకుంటా బానియా అంటే ఏంటిదో. సో ఈ వీడియో చాలా మందికి తెలియదు కాబట్టి చాలామందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుద్దాం. Until then, good bye.
On the corner where the shadows creep, whispers of the city's secrets they keep. Underneath the street lamp steady burn, life's a game of dice, waiting your turn. City lights shine, but they never show the truths we hide, the things we don't know. Concrete jungle beats in the air. Dreams take flight, but beware, beware.